హాయ్ అండి, మా ఇంట్లో ఈరోజు గోంగూర మటన్ వండుతున్నాను. అది ఎలా వండుతాను అన్నది మీకు నేను చూపిస్తాను. అంటే అందరూ ఒకలా వండరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు. నేను మా ఇంట్లో వండే స్టైల్ ఇది. అంటే మీరు వండేదే బాగుంటుంది కాదన్నాం, కాకపోతే ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఫస్ట్ గోంగూర టమాటా ఇలా మగ్గించుకోవాలన్నమాట. మనం చాలామంది మటన్లో డైరెక్ట్గా టమాటా గోంగూర వేసేస్తారు. అలా కాకుండా ఇలా వేసి మిక్సీ ఒకసారి జస్ట్ మిక్సీ పట్టాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కచ్చబిచ్చగా మిక్సీ పట్టి ఇది పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మటను ఇందులో, ఎందుకంటే బయట ఒకప్పుడు అంటే మటన్ ఆవిరికే ఉడికిపోయేది, ఇప్పుడు కుక్కర్లో పెట్టకపోతే అసలు ఉడకట్లేదు, ఎంత లేత మాంసం అయినా సరే. ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత దానిలో మటన్ వేసుకోవాలన్నమాట. నేను ఎలా చేస్తానో చూపిస్తాను నేను ఒకసారి, చూడండి ఒకసారి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత దానిలో మటన్ వేయాలి. ఎందుకంటే ఇది కిచెన్లో కనిపించట్లేదండి, మాది కొంచెం ఎత్తు ఉంది, కొంచెం అది సెల్ కొంచెం డౌన్లో ఉంది కాబట్టి నేను ఫైనల్గా కర్రీ మొత్తం అయిన తర్వాత నేను చూపిస్తాను నేను ఎలా వండుతాను అన్నది. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత మటన్ వేసాను అనమాట. బాగా ఆయిల్లో స్మెల్ పోయినంత వరకు మటన్ వేగనివ్వాలన్నమాట. ఇగో అది కూడా కనిపించదు, మా కిచెన్ చాలా చిన్నగా ఉంటుందండి. ఇది బాగా ఆయిల్లో వేగితే ఏంటంటే మటన్ స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ పోతుంది అనమాట. మటన్ కూడా పసుపు, కారం, ఉప్పు అది ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఆయిల్లో బాగా ఏగుతుంటే ఏంటంటే స్మెల్ పోతుంది అనమాట మటను. నేను ఎలా చేస్తాను అన్నది చూడండి ఒకసారి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇందాక గోంగూర టమాటా ఫ్రై చేశాను కదా, అదేంటంటే ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కచ్చబిచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలామంది ఏంటంటే మటన్లోనే గోంగూర, మటన్లోనే టమాటా వేసేస్తారనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. దీనిలోనే రుబ్బే దాంట్లోనే కొంచెం గరం మసాలా, గరం మసాలాలు కూడా ఎక్కువ తినకూడదండి, అందుకే నేను లైట్గా వేసుకుంటాం అనమాట, మీ ఇష్టం. ధనియాలు, జీలకర్ర పొడి అనమాట, ఇది ఎక్కువ వేస్తాను కొంచెం. మిక్సీ ఇలాగే పట్టుకుంటే ఏంటంటే అది కూడా కలిసిపోతుంది అనమాట, ఎలాగా ఏగినవే కాబట్టి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈలోగా మటన్ ఏగుతూ ఉంటుంది.
ఇలా కచ్చబిచ్చగా కొంచెం ఒక్క ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట టమాటా గోంగూర. ఇప్పుడు ఇందులో మటన్ వేగుతుంది కదా, ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్లో దీన్ని కూడా పచ్చివాసన పోయినంత వరకు కూడా ఏగనివ్వాలన్నమాట. ఇందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర, ఇది బాగా ఏగనివ్వాలి ఆయిల్లో. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఫాలో కావట్లేదు, లైక్ కొట్టట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. ప్రాబ్లం ఏంటన్నది నాకు తెలియదు, అంటే మీకు నచ్చకేమో. కానీ ఒకటి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్లో చెప్తేనే కదా నాకు తెలిసేది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి, ఇన్స్టా స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అవుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అవుతుందండి. చెప్తుంటే కట్ అయింది. కాకపోతే ఎలా చేయాలో ఏంటన్నది నాకు తెలియదు, వీడియోస్ ఎలా తీయాలో కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టైం పడుతుంది అందరిలా సెట్ అవ్వడానికి. మీ సపోర్ట్ ఉంటే అన్నీ నేర్చుకొని మంచిగా చేయడానికి ట్రై చేస్తాను నేను కూడా. ఎలా చేయాలన్నది నాకు కూడా తెలియదు. అది స్టాండ్ పైన ఫోన్ పెడితే కింద పడిపోతుంది, సరిగా రావట్లేదు. ఇప్పుడు మటన్ బాగా ఏగింది, అల్లం వెల్లుల్లి కూడా బాగా ఏగింది అనమాట. ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్నాం కదా గోంగూర టమాటా, దాన్ని ఇప్పుడు ఇందులో వేయాలన్నమాట. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టుకుంటే ఏంటంటే ఈ పులుపు ఇదంతా కలిపి మటన్కి బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు విజిల్ పెడితే మటన్ కూడా ఉడుకుతుంది. ఇవి మష విజిల్స్ అయిపోయాయి. నేను ఇప్పుడు కర్రీ ఎలా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను. నేను ఇలా చూపిస్తే అవ్వట్లేదు, నేను ఫోన్ పట్టుకొని మీకు నేను చూపిస్తాను ఒకసారి. కర్రీ కూడా ఎలా ఉందన్నది మీరు చూడండి. ఒక్క టెన్ పర్సెంట్ కొంచెం, అంటే నేను కుక్కర్లో నుంచి ఇందులోకి తీసాను, కొంచెం వాటర్ పోసుకుంటే ఇంకొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఇంకా దగ్గర పడాలి. ఇంకా బాగా దగ్గర పడాలి, ఎందుకంటే కుక్కర్లోని ఫిఫ్టీ పర్సెంట్లో ఫార్టీ పర్సెంట్ మాత్రమే, టెన్ పర్సెంట్ ఇలా కూడా ఉడకనివ్వాలండి. దానికి బాగా ఏంటంటే మసాలా ఇంకా బాగా పడుతుంది అన్నమాట. ఇలా చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది కర్రీ. కుక్కర్లో అయిపోయింది కదా అని దించేయకుండా ఇలా ఒకసారి ఒక టెన్ మినిట్స్ కూడా ఇలా స్టవ్ పైన ఉడకనివ్వాలన్నమాట.
మటన్ గోంగూర ఫైనలీ అయిపోయిందండి. ఇంకొంచెం చిక్కగా అయితే బాగుంటుంది, కాకపోతే రైస్లో కలుపుకోవడానికి ఉండాలి కాబట్టి ఆఫ్ చేస్తున్నాను స్టవ్.